Hi, hello, good morning. Welcome to my channel. My name is Balchander. This is our first channel. అయితే ఈ యొక్క ఛానల్ ఎందుకోసం స్టార్ట్ చేసినాం, ఈ ఛానల్ యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటిది, ఈ ఛానల్ వల్ల ఉపయోగం ఏంటిది అనేది ఈరోజు ఈ ఛానల్కి సంబంధించినటువంటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఫస్ట్ మీ అందరికీ ఛానల్ నేమ్ తెలుసు. ఛానల్ పేరు వచ్చేసి DDC. So ఈ యొక్క DDC యొక్క అబ్రివేషన్ వచ్చేసి dreams day class. So dreams day class అనేది అసలు ఏంటిది, ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే దీనికి సంబంధించిన ఒక చిన్న హిస్టరీ చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే నేను యాక్చువల్లీ ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నా. ఒకరోజు క్లాస్లో ఏమైందంటే ఒక పిల్లాడి నుండి అడిగిన, what is your dream beta అంటే ఆ అబ్బాయి ఉండి చెప్పిండు, సార్ నేను పెద్దగైన తర్వాత కలెక్టర్ అవుదాం అనుకున్నా సార్ అని చెప్పిండు. ఓకే, వెరీ గుడ్ బెటా అని. సరే కలెక్టర్ అవుదాం అనుకున్నావు కదా బేటా, కలెక్టర్ కావాలంటే ఏం ఎగ్జామ్స్ రాయాలి ఏంది అవి అని అడిగితే ఆ బాబుకు తెలియదు, కానీ కలెక్టర్ అవుదామని అనుకున్నాడు. సో ఇట్లా చాలామందికి క్లాస్ రూమ్ లోపల వాళ్ళ డ్రీమ్స్ ఏంటివని అడిగే ప్రయత్నం చేసినప్పుడు అందరూ కూడా కలెక్టర్ కావాలి, డాక్టర్ కావాలి, లాయర్ కావాలి, టీచర్ కావాలని చెప్తున్నారు. కానీ ఆ డ్రీమ్స్ అచీవ్ చేయాలంటే అసలు ఏ బుక్స్ చదవాలి, ఏ కోర్స్ చేయాలి అన్న విషయాలు వాళ్ళకి తెలియవు. సో ఆ టైంలో నాకు అనిపించింది, అరే చిన్నప్పటి నుంచి పిల్లలకు అసలు వాళ్ళ డ్రీమ్స్ కోసము ఏ బుక్స్ చదవాలి, ఎలాంటి కోర్సులు ఉంటాయి, ఫ్యూచర్లో ఎలాంటి జాబ్స్ ఉంటాయి అన్న విషయాలు వాళ్ళకు ఈ చిన్న ఉన్నప్పటి నుంచి 6th class నుంచి 5th class stage నుంచి వాళ్ళకు మనం చెప్తే వాళ్ళు ఆ స్టేజ్ కంటే వాళ్ళు ఒక ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. సో అందుకోసమే ఈ క్లాస్ లోపల నేనేం చేద్దాం అనుకున్నా అంటే పిల్లలకు ప్రతి స్కూల్ లోపల కూడా మంత్లీ కానీ వీక్లీ కానీ ఒక పీరియడ్ ఈ యొక్క DDC క్లాసును పెట్టాలి. మరి DDC class పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే ఆ రోజు పిల్లల క్లాస్ రూమ్లో సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఏ టాపిక్ గురించి కూడా డిస్కస్ చేయకుండా ఓన్లీ వాళ్ళ డ్రీమ్స్కి సంబంధించినటువంటి విషయాల గురించే డిస్కస్ చేయడం వల్ల పిల్లలకు వాళ్ళ డ్రీమ్స్ పట్ల నమ్మకం వస్తుంది అన్నట్టు. సో అందుకోసమే ఈ యొక్క DDC క్లాస్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నేను ప్రజెంట్ చెప్తున్నటువంటి స్కూల్ లోపల కూడా ఒక 2-3 మంత్స్ బ్యాక్ నుంచే ఈ యొక్క క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ క్లాసెస్ వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Because వాళ్ళు ఇప్పుడు చదువుతున్నటువంటి క్లాసు 5th, 6th, 7th అయినప్పటికీ కూడా వాళ్ళకు సివిల్స్కి సంబంధించి ఎలాంటి బుక్స్ ప్రిపేర్ కావాలి, సివిల్స్ లోపల ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఎన్ని మార్క్స్ వస్తే మనం సివిల్స్ లోపల మెయిన్స్ కానీ ప్రిలిమ్స్ కానీ క్వాలిఫై అవుతాము. సో దీనికి సంబంధించినటువంటి క్లారిటీ వాళ్ళకి రావడం అనేది జరిగింది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ యొక్క DDC యొక్క మెయిన్ ఎయిమ్ వచ్చేసి ఈ యొక్క క్లాస్ అనేది కేవలం నేను చెప్తున్నటువంటి ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ వరకు ఆగిపోకుండా ప్రజెంట్ మన తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ మరియు ప్రైవేట్ స్కూల్ లోపల కూడా ఈ యొక్క DDC క్లాస్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల దీనివల్ల మెయిన్ యూజెస్ ఏంటంటే, ఇప్పుడు చాలా వరకు 5th నుంచి 10th class వరకు చదువుతున్నటువంటి పిల్లలు ఏమైందంటే ఈ సెల్ ఫోన్ల వల్ల ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి సోషల్ మీడియాలో యూజ్ చేస్తూ వాళ్ళ టైం మొత్తం కూడా టోటల్గా ఈ సోషల్ మీడియా లోపల వేస్ట్ చేసుకుంటున్నారు. ఈ DDC class వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు సోషల్ మీడియాని పాజిటివ్ వేలో ఎలా యూజ్ చేసుకోవాలన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అంటే వాడిని ఒక డ్రీమ్ వైపు మనం మళ్ళించినప్పుడు, వాని యొక్క లక్ష్యం వైపు, వాళ్ళ లైఫ్లో సాధించాల్సినటువంటి విషయం వైపు మళ్ళించినప్పుడు వాడు చెడు వైపు ఆలోచించడం కంటే మంచి వైపు ఆలోచించడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈ యొక్క DDC క్లాస్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు పిల్లలు వాళ్ళ డ్రీమ్స్ కోసం కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఫోన్స్ వాళ్ళ చేతిలో ఫోన్ ఉన్నా సరే కానీ వాటి లోపల ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళ డ్రీమ్స్ గురించి సెర్చ్ చేస్తారు, వాళ్ళ డ్రీమ్స్ గురించి వెతుకుతారు. కాబట్టి సొసైటీ లోపల చాలా వరకు పిల్లల్ని మనము చెడు నుంచి మంచి వైపుకు నడిపించడానికి ఈ యొక్క క్లాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది నాకు అనిపించి ఈ క్లాస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ క్లాస్ లోపల పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క యాక్టివిటీస్ కావచ్చు, వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కావచ్చు, ఎవ్రీథింగ్ పిల్లలకు సంబంధించినటువంటి వీడియోస్ ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా another competitive exams group 1, group 2, group 3, group 4, DSC, TET and government jobs సంబంధించినటువంటి వాటికి సంబంధించిన విషయాలు కూడా ఇందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా యూపీఎస్సికి సంబంధించిన కావచ్చు, IIT కావచ్చు, నీట్ కావచ్చు, వీటికి సంబంధించిన విషయాలు కూడా ఈ వీడియో లోపల ఈ యొక్క ఛానల్ లోపల అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటుగా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 10 మందికి ఈ యొక్క ఛానల్ని షేర్ చేయండి, వాళ్ళతో పాటు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకోసం అంటే ఈ ఛానల్ వల్ల ఖచ్చితంగా మీ యొక్క పిల్లల భవిష్యత్తు అనేది మారుతుంది. దీనికి నేను ఇస్తున్నటువంటి హామీ, మీరు ఇందులో వచ్చేటువంటి వీడియోలను మీ పిల్లలు చూపించడం వల్ల వాళ్ళు కూడా ఖచ్చితంగా మారుతారు. సో ఇది నా తరపు నుంచి మీకు ఇస్తున్నటువంటి హామీ. మీరు చేయాల్సింది ఒకటే, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నేను ఒక 10 మందికి షేర్ చేయండి. మీరు అందరూ అనుకోవచ్చు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చేటువంటి డబ్బు నేను సంపాదించుకుని వెనకేసుకోవడానికి కాదు. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి బుక్స్ కొనేయాలంటే డబ్బులు కావాలి. సో డబ్బులు నేను పెట్టగలుగుతా, కానీ ప్రజెంట్ నేను పెట్టే స్టేజ్లో లేను. అంటే నాకు వచ్చేటువంటి శాలరీ నా ఫ్యామిలీకి సరిపోతుంది. కాబట్టి ఈ ఛానల్ ద్వారా ఒకవేళ అమౌంట్ కింద వస్తే ఖచ్చితంగా పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పార్టిసిపేషన్ చేయడానికి కావాల్సినటువంటి బుక్స్ కోసం కావచ్చు, లేదా వాళ్ళ కోచింగ్ కోసం కావచ్చు, ఇంకా ఫర్దర్గా వాళ్ళకి సంబంధించినటువంటి వేరే విషయాల కోసమే ఈ యొక్క అమౌంట్ ఈ యూట్యూబ్కి సంబంధించినటువంటి ఎనీథింగ్ ఏదైనా సరే కానీ పిల్లల కోసం యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఛానల్ పెట్టింది కూడా మా పిల్లల కోసమే.
వాళ్ళకు సంబంధించినటువంటి వీడియోస్ ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క అనుమతితో ఇందులో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ దాంతోపాటుగా ఇంకా వాళ్ళకి ఏమైనా డౌట్స్ కానీ ఇంకేమైనా ఉంటే కూడా నేను వీడియోస్ చేసి ఇందులో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. పేరెంట్స్గా మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్స్లో కామెంట్స్ పెట్టండి, లేదా నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా దాన్ని ఖచ్చితంగా నేను క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో చివరగా మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ యొక్క ఛానల్ మీకోసం, మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం. కాబట్టి ఈ ఛానల్ని ఖచ్చితంగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించే ప్రయత్నం చేయండి. Thank you, ధన్యవాదాలు.